హాయ్ గాయ్స్, అందరూ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీకు రెండు వేల ఇరవై ఆరు అందరూ కూడా చేతిలో జాబ్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మ్యాటర్ ఏంటంటే మనకి చాలా మంది కూడా రెండు వేల ఇరవై ఐదు మనకి sscgd తొలగి మెరిట్ లిస్ట్ ఎప్పుడు వస్తుందన్నా ఎప్పుడు వస్తుందన్నా ఇవన్నీ అడుగుతున్నారు. అది కొంచెం డిలే అవడానికి రీజన్ ఏంటంటే మీ అందరూ తెలిసిన విషయమే, మనకి మెడికల్ అనేది నీ జార్ఖండ్ యూపీలో కొంతమందికి అయితే మళ్ళీ కండక్ట్ చేస్తున్నారు కదా, అది కొంచెం అది లేట్ అవడం వల్లే మనకి ఇదంతా అవుతుంది. అది కూడా వాళ్ళు కూడా కొంచెం వేగంగా ప్రాసెస్ చేసి మనకి రిజల్ట్ ఇవ్వడానికి చూస్తున్నారు. ఎందుకంటే మన జనవరి లోపలే, మన జనవరి లాస్ట్ వీక్ ఈ గ్యాప్లో మనకి రోజ్గార్ మేళా ఉంది కాబట్టి కొంచెం త్వరగా చేసి కంప్లీట్ చేసి రోజ్గార్ మేళా కాల్ లెటర్ ఇవ్వడానికి చూస్తున్నారు. మనకి రోజ్గార్ మేళా ఏంటంటే రోజ్గార్ మేళాలో మనకి మెరిట్ లిస్ట్ ఏమి ఇవ్వడు. ఇచ్చిన మెరిట్ లిస్ట్కే నీకు ఎవరెవరైతే అన్ని notification కంప్లీట్ అయ్యి మనకి మెరిట్ లిస్ట్ ఇచ్చి రెడీగా ఉన్నారో వాళ్ళకి నీకు కాల్ లెటర్ ఇస్తారు అంతే ఓన్లీ. మ్యాక్సిమం రోజ్గార్ మేళా కూడా అసలు అఫీషియల్ నోటీసే లేదు, అసలు అది ఎప్పుడు ఏంటి అసలు నోటీసే లేదు. మ్యాక్సిమం అంటే కొంతమంది కొన్ని యూట్యూబ్ ఛానల్లో జనవరి ఇరవై తారీఖు ఇరవై ఒకటి, కొన్ని వెబ్సైట్లలో కూడా ఇరవై ఆరు అని చెప్తున్నారు, కానీ అవన్నీ ఇంకా ఫేక్, అది ఏది అఫీషియల్ కాదు. మ్యాక్సిమం అయితే మాత్రం జనవరి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఈ మూడో వారము నాలుగో వారం ఫస్ట్లో ఈ గ్యాప్లో అయితే రోజ్గార్ మేళ ఉండే అవకాశం ఉంది. మూడో వారం నాలుగో వారం ఈ గ్యాప్లో ఉంది అంటే రోజ్గార్ మేళకు ఒక పది రోజుల ముందే మీకు మెరిట్ లిస్ట్ ఇవ్వాలి. నీకు ఇప్పుడు కాల్ లెటర్ ఇవ్వాలంటే నీకు కొంచెం ముందే ఇవ్వాలి. సో జనవరిలోనే కన్ఫామ్గా మీకు మెరిట్ లిస్ట్ అయితే కన్ఫామ్గా నైంటీ నైన్ పర్సెంటేజ్ వస్తుంది. ఇప్పుడు ఇది మనకి మెడికల్ లేట్ అవుతుంది కదా, ఇది మ్యాక్సిమం జనవరి ఫస్ట్ వీక్ లోపల మొత్తం కంప్లీట్ అయిపోద్ది. మెడికల్ ప్రాసెస్, ఈ డాక్యుమెంట్స్ అని అవి ఇవన్నీ మొత్తం ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయిపోద్ది. మీకు జనవరి మ్యాక్సిమం నాకు తెలిసి జనవరి రెండో వారం ఈ గ్యాప్లో అయితే మాత్రం మెరిట్ లిస్ట్ వచ్చే అవకాశం చాలా ఉంది. ఇంకోటి ఏంటంటే చెప్పాలనుకుంటున్నా, మీకు జాబ్ వస్తుంది కదా కన్ఫర్మ్తో మీరు ముందే సెలబ్రేషన్ స్టార్ట్ చేసి గొడవల్లోని అస్సలు దూరద్దండి. అసలు మీరు సైలెంట్ కామ్గా ఉండండి. ఎందుకంటే మీరు మళ్ళీ గొడవల్లోకి వెళ్ళి పోలీస్ కేసులు అయినా ఇవన్నీ మీకు మళ్ళీ జాబ్లో ఇబ్బంది అవుద్ది, జాబ్ తీసేస్తారు వెరిఫికేషన్లోని జాబ్ వచ్చిన తర్వాత. ఇంకోటి మీరు ఈ న్యూ ఇయర్ కదని చెప్పి బైక్ రైడ్లు ఇవన్నీ చేసి మళ్ళీ యాక్సిడెంట్లు ఏవైనా మీకు ట్రైనింగ్ మళ్ళీ ఆగిపోద్ది. అందుకే మీరు ఇంతవరకు వచ్చారు కష్టపడి, ఇంతవరకు ఇప్పుడు ఎగ్జామ్, ఈవెంట్స్, మెడికల్ ఇన్ని స్టెప్పులు దాటుకుంటూ వచ్చారు కదా, లాస్ట్ ఒక స్టెప్ ఉంది. మీరు ఇన్ని రోజులు వెయిట్ చేశారు కాబట్టి ఒక రెండు వారాలు వెయిట్ చేస్తే మీకు మెరిట్ లిస్ట్ కన్ఫర్మ్గా వస్తుంది. కాబట్టి మీరు కొద్దిగా వెయిట్ చేయండి, అసలు మీరు హడావిడి ఏం చేయకండి, సైలెంట్గా ఉండండి. కన్ఫర్మ్గా మీకు రెండు వేల ఇరవై ఆరు మీ లైఫ్ మారిపోతుంది. ఇంకోటి ఏంటంటే మెరిట్ లిస్ట్ గురించి ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మీకు ఎవరైనా యూట్యూబర్ కానీ ఇలా చాలామంది అంట మీకు మెరిట్ లిస్ట్లో మీ పేరు పెడతాం, ఎంత ఎంత అమౌంట్ కట్టండి అని చెప్పి చాలామంది అంటున్నారంట. అస్సలు మీరు ఆ థాట్ పెట్టుకోవద్దండి. మీకు మెరిట్ లిస్ట్లో మీ పేరు ఉండదేమో, డబ్బులు కడితే అయిపోద్దేమో, మెరిట్ లిస్ట్లో పేరు ఉండదని నీకే కాన్ఫిడెన్స్ లేకపోతే మరి అది వేస్ట్. మరి మీరు జాబ్ గురించి అసలు జాబ్ ట్రై చేయడమే వేస్ట్. మీరు ఎవ్వరికి డబ్బులు కట్టొద్దని, అంత ఫేక్ అవి. ఆడెలా అంటే లాటరీ టైపు, నీకు పది మంది ఒక పది మంది చెప్తాడు మీకు ఇలా మెరిట్ లిస్ట్లో పేరు పెడతామని చెప్తాడు. చెప్పి ఆ పది మందిలోని ఒక నలుగురికి ఐదుగురికి కనీసం పని ఒక్కడికి జాబ్ అయిపోయినా అంటే వాడు ఓన్గా, వీడు చేసింది ఏమి ఉండదు, వాడు ఓన్గా జాబ్ అయిపోయింది అనుకో, వాడికి ఒక లక్ష ఇస్తారు కాబట్టి ఆ లక్ష లాభం వాడికి. మిగతా వాళ్ళు ఎలాగో వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేస్తాడు, వస్తే ప్రాఫిట్, లేకపోతే నష్టం కూడా లేదు. అది బిజినెస్ టైప్. అది మీరు ఎవరికి ఒక్క రూపాయి ఇవ్వద్దండి. మీకు మెరిట్ లిస్ట్లో మీరు మీ మీద మీరు నమ్మకం పెట్టుకోండి. మీకు మెరిట్ లిస్ట్లో కన్ఫర్మ్గా మీ పేరు ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరు గుర్తుంచుకోండి, ఒక స్టాంప్. మీకు రెండు వేల ఇరవై ఆరు మాత్రం పక్కా మీ చేతిలో జాబ్ ఉంటుంది. కొద్ది రోజులు వెయిట్ చేయండి, కన్ఫర్మ్గా వచ్చేస్తుంది. నేను మళ్ళీ ఇది అఫీషియల్ ఇంకేం రాలేదు, రోజ్గార్ మేళా గురించి అఫీషియల్ ఇంకేం రాలేదు. చాలా మంది మెసేజ్ చేస్తున్నారు, అఫీషియల్ ఏం రాలేదు, ఇంకా మెరిట్ లిస్ట్ కూడా ఇంకా దాని మీద అప్డేట్ కానీ ఏం లేదు. సో అది అప్డేట్ కానీ వస్తే, రోజ్గార్ మేళా అప్డేట్ డేట్ వచ్చినా నేను కన్ఫర్మ్గా ఒక వీడియో అయితే చేస్తా. ఒకసారి వెంటనే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు notification రావాలంటే మాత్రం ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆ పక్కన ఉన్న గంట సింబల్ని అయితే ప్రెస్ చేయండి. ఏదైనా అప్డేట్ ఉంటే మాత్రం కన్ఫర్మ్గా వీడియో అయితే చేస్తా. జై హింద్, బాయ్.